ఉద్యోగులందరికీ good news. Employees Provident Fund Organisation తన వెబ్సైట్ను పూర్తిగా అప్డేట్ చేసింది. ఈ కొత్త మార్పులతో పీఎఫ్ సేవలు ఇప్పుడు చాలా ఈజీ, ఫాస్ట్ కానున్నాయి. ముఖ్యంగా పీఎఫ్ అకౌంట్ను ఒక కంపెనీ నుంచి మరో కంపెనీకి ట్రాన్స్ఫర్ చేసుకోవడం గతంలో చాలా కష్టంగా ఉండేది. కానీ ఇప్పుడు కొత్తగా తీసుకొచ్చిన రివైజ్డ్ ఫామ్ 13తో ఈ ప్రాసెస్ సులువుగా మారిపోయింది. దీంతో పాటు పీఎఫ్ సేవింగ్స్లో ట్యాక్స్ పడే డబ్బు ఎంత, పన్ను పడని డబ్బు ఎంత అనేది కూడా చాలా క్లియర్గా చూపించే సదుపాయం వచ్చింది. ఇది పన్నుల లెక్కల విషయంలో పనిని మరింత సులభం చేస్తుంది. ఈపీఎఫ్ఓ తీసుకొచ్చిన ఈ అప్డేటెడ్ ఫామ్ 13తో పీఎఫ్ ట్రాన్స్ఫర్ ప్రాసెస్ సులభంగా మారింది. గతంలో పాత, కొత్త కంపెనీల ఆమోదం తప్పనిసరిగా ఉండేది. కానీ ఇప్పుడు పనిచేసి వెళ్లిపోయిన కంపెనీ దగ్గర ఆమోదం లభించగానే పీఎఫ్ డబ్బు ఆటోమేటిక్గా కొత్త అకౌంట్లోకి ట్రాన్స్ఫర్ అయిపోతుంది. కొత్త కంపెనీ ఓకే చేసే వరకు ఎదురు చూడాల్సిన పని లేదు. పాత రోజుల్లో పీఎఫ్ ట్రాన్స్ఫర్ను కష్టతరం చేసిన ఎన్నో అడ్డంకులను ఈ మార్పు తొలగించింది. దీనివల్ల 1,25,00,000కు పైగా ఉద్యోగులకు భారీ ఊరట లభిస్తుంది. ఏటా సుమారు 90,000 కోట్ల పీఎఫ్ ఫండ్స్ సులువుగా ట్రాన్స్ఫర్ అవుతాయి. ఇది కేంద్రం లక్ష్యంగా పెట్టుకున్న జీవన సౌలభ్యంకి నిజమైన నిదర్శనం. ఇప్పుడు పీఎఫ్ అకౌంట్లో వచ్చిన వడ్డీలో ఎంత భాగం పన్ను పరిధిలోకి వస్తుంది, ఎంత భాగం పన్ను పడదు అనేది ఈపీఎఫ్ వెబ్సైట్లో చాలా క్లియర్గా కనిపిస్తుంది. ఇది ఈపీఎఫ్ఓకి అలాగే సభ్యులకు కూడా టీడీఎస్ను కరెక్ట్గా లెక్కించడానికి పనికొస్తుంది. ఈ కొత్త క్లారిటీతో పన్నుల విషయంలో గందరగోళం పోతుంది. కంప్లయన్స్ మరింత సులువుగా, వేగంగా మారుతుంది. కొన్ని ప్రత్యేకమైన పరిస్థితుల కోసం ఈపీఎఫ్ఓ మరో ఇంపార్టెంట్ సదుపాయాన్ని తీసుకొచ్చింది. ఆధార్ వివరాలు వెంటనే అందుబాటులో లేకపోయినా చాలామంది ఉద్యోగులకు ఒకేసారి యూఏఎన్ జనరేట్ చేయడానికి ఇప్పుడు అవకాశం కల్పించారు. ముఖ్యంగా కొన్ని పీఎఫ్ ట్రస్టులను రద్దు చేసినప్పుడు లేదా వాటి బాధ్యతను ఈపీఎఫ్ఓ తీసుకున్నప్పుడు అక్కడి ఉద్యోగులకు యూఏఎన్లు జారీ చేయడానికి ఇది హెల్ప్ అవుతుంది. అలాగే పాత పీఎఫ్ డబ్బును ఈపీఎఫ్ఓకి మార్చాల్సిన రికవరీ కేసులు లేదా కోర్టు సంబంధిత కేసుల్లో కూడా ఇది పనికొస్తుంది. అందుబాటులో ఉన్న మిగతా డేటాతో యూఏఎన్లు ఇప్పుడే జనరేట్ అవుతాయి. అయితే ఆధార్ లింక్ చేసే వరకు ఈ యూఏఎన్లు ఫ్రీజ్ అయి ఉంటాయి.
పీఎఫ్ ఖాతాదారులకు మరో శుభవార్త అందించింది ఉద్యోగుల భవిష్య నిధి సంస్థ ఈపీఎఫ్ఓ.
దీనివల్ల పనులు వేగంగా పూర్తవుతాయి. అదే సమయంలో సభ్యుల డబ్బు భద్రంగా ఉంటుంది.
తమ ఖాతాదారులకు మెరుగైన సేవలు అందించే లక్ష్యంలో భాగంగా మరో ముందడుగు వేసింది.
ఈపీఎఫ్ వెబ్సైట్లో చేసిన మార్పులతో అర్హత ఉన్న పీఎఫ్ క్లెయిమ్స్ని ఆటోమేటిక్గా సెటిల్ చేసే verification process మరింత మెరుగుపడింది.
ఇక ఫేస్ అథెంటికేషన్ ద్వారా universal account number UAN generate చేసుకునే వీలు కల్పిస్తున్నట్లు తెలిపింది. దీనిని యాక్టివేషన్ చేసుకోవడంతో పాటు సంబంధిత సేవలు సైతం ఫేస్ రికగ్నిషన్ ద్వారా పొందవచ్చని పేర్కొంది.
ఈ అప్డేట్ వల్ల క్లెయిమ్స్ ప్రాసెస్ అవ్వడం చాలా వేగంగా మారుతుంది. పీఎఫ్ డబ్బును విత్డ్రా చేసుకోవాలనుకునేవారు లేదా ట్రాన్స్ఫర్ చేసుకోవాలనుకునేవారు ఎక్కువ కాలం వెయిట్ చేయాల్సిన అవసరం ఉండదు.
పీఎఫ్ ఖాతాదారులకు మెరుగైన సేవలు అందించేందుకు డిజిటల్ సర్వీసులను మరింత విస్తరిస్తామని కేంద్ర కార్మిక శాఖ మంత్రి.